నెల్లూరు నగరంలోని రామచంద్రపురం ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ రామిరెడ్డి ప్రతిమ పనితీరు స్థానికులు వాపోతున్నారు వైద్యు నారాయణ హరి అనే మాటలకు అర్థం లేని స్థితిలో ఇక్కడ డాక్టర్ వ్యవహరిస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పేదలకు వైద్యం అందించాల్సిన డాక్టర్ వచ్చిన రోగుల్ని నోటుకొచ్చినట్లు మాట్లాడుతూ దూషణలకు దిగుతోందని స్థానికులు తెలిపారు ప్రభుత్వం నుంచి వచ్చే మందులు సైతం అమ్మేస్తున్నారని తెలిపారు స్థానిక టీడీపీ నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జ్ ప్రసాద్ మాట్లాడుతూ ఎంతో మంది పేదలు ఆ వైద్యశాలపై కంప్లైంట్లు తెలిపారు ఈ ఆర్గనైజేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సమస్యల మీద కాంట్రాక్ట్ బేస్లలో కానీ ఉద్యోగులుగా ఈ యొక్క వర్గాలు ఎక్కడైతే ఇబ్బందులు గురవుతున్నారో నష్టాలు గురవుతున్నారో హరాస్మెంట్ గురవుతున్నారో ఆ యొక్క సమస్యల మీద ఈ యొక్క ఆర్గినేషన్ రాష్ట్ర జాతీయ స్థాయిలో పనిచేస్తుంది ప్రధానంగా నెల్లూరు నగరంలో మూలాపేటలో ఉన్నటువంటి ఈఎస్ఆర్ఎం హై స్కూల్ పక్కన మల్లికార్జునపురం ఉన్నటువంటి ఆయుష్మాన్ భారత్ ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్లో అవుట్సోర్సింగ్ సిబ్బంది మరియు పర్మినెంట్ సిబ్బంది అటు ఆశా వాలంటీర్స్ కావచ్చు లేదా కంప్యూటర్ అసిస్టెంట్స్ కావచ్చు లేదా స్టాఫ్ నర్స్ కావచ్చు ఇంకా అనేక మంది అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని కాంట్రాక్ట్ బేస్ మీద వచ్చినటువంటి ప్రతిమ అనే ఒక రెడ్డమ్మ ఇక్కడ ఎక్కువగా సామాజిక వర్గాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏక పదంతో అసమైన మాటలతో ఒలగరగా బిహేవ్ చేస్తూ పైపెచ్చు అందులో దళితులు ప్రధానంగా ఉన్నారు వాళ్ళని ఏమే పోయే ఆ యొక్క సంబోధనలు యొక్క వాట్సాప్ గ్రూప్ ఏదైతే ఉందో వాళ్ళ గ్రూపు గ్రూపులలో చాలా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అటువంటి మెసేజ్లు పెట్టి ఆ గ్రూపులలో నుంచి ఎవరైతే ప్రతిమ చేస్తున్నటువంటి అరాచకాలు ఆమె చేస్తున్నటువంటి దురాగతాలని అధికారులకు చెప్తున్నారని ఆవిడ మొత్తం డిలీట్ చేస్తూ వస్తుంది అక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఈ ఎంప్లాయీని హరాస్మెంట్ చేయడం కాకుండా వల్ల ఎక్కువ మంది వస్తున్నటువంటి రోగులు ఎవరైతున్నారో ఈ దెబ్బకి రోగుల సంఖ్య పడిపోయింది పడిపోయినప్పటికీ కూడా ఆమెకి అనుకూలమైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అక్కడ ఆవిడ ద్వారా ముగ్గురు నలుగురు వస్తే ముప్పై నలభై మంది సంఖ్య ఆ యొక్క రిజిస్టర్లో రాసుకోవడం ఎక్కువ మందులు వస్తున్నాయి నిజంగా ఆ సెంటర్కి ఈరోజు జీజీహెచ్లో కూడా రానటువంటి మంచి మంచి కంపెనీల యొక్క మందులు కూడా వస్తున్నాయి నిజమైనటువంటి పేద రోగులు ఎవరైతున్నారో వాళ్ళకి చెందాల్సినవి కూడా చెందనీయకుండా మొత్తం తగలబెట్టడం అమ్ముకోవడం జరుగుతూ ఉంది ఆవిడని ప్రశ్నించినటువంటి ఏ ఒక్కరినైనా సరే మా వాళ్ళ సిబ్బందిని మీ అంత చూస్తా నాకు నేను రెడ్డిని నాకు వాళ్ళు తెలుసు ఆ ఎమ్మెల్యే తెలుసు ఆ మినిస్టర్ తెలుసు అని చెప్పి చాలా అసభ్య పదజాలంతో మాట్లాడుతూ కించపరిచేటువంటి మాటలు మాట్లాడుతూ వాళ్ళ పని వాళ్ళు చేసుకోబోతుంటే ఈమెకి అడుగులు మడుగులు వత్తలేదని ఆమె చేస్తున్నటువంటి తప్పుడు విధానాలని సపోర్ట్ చేయలేదని ఇబ్బందికరంగా చేస్తుంది నేను ఆల్రెడీ ఈ యొక్క సిబ్బంది డిఎంఎండి హెచ్ఓ గారికి డిపిఎం గారు కూడా తెలియపరిచారు తదుపరి నేను కూడా పర్సనల్గా మా టీం డిఎం డిఎంఎండి హెచ్ఓ గారికి చెప్పాం అమ్మా మీ ప్రతిమ ఏదైతే ఆమె కాంట్రాక్ట్ బేస్లో ఉన్నటువంటి డాక్టర్ అమ్మ అక్కడ ఉన్నటువంటి వర్గాలు వైద్యం కోసం వస్తున్నటువంటి వాళ్ళు అవసరపడుతున్నారు ఆమె ఉండదు తంబేస్తుంది వెళ్ళిపోద్ది మరలా మరుసటి రోజు వస్తే వస్తుంది ఆమెకి బుద్ధి పుట్టినప్పుడు వచ్చి తంబేసుకొని పోతున్నటువంటి పరిస్థితి ఉంది మరి అటువంటి వాళ్ళ మీద ఎందుకు మీకు ఫిర్యాదులు ఇచ్చినా కూడా డిఎం అండ్ హెచ్ఓ గారు మీరు చర్యలు తీసుకోవడం లేదు నేనేమైనా మంత్రివర్యలు నిజాయితీ పరుడు గౌరవ ఆరోగ్య శాఖ మార్చలు మాకు అత్యంత ఆత్మీయులు సత్యకుమార్ యాదవ్ గారికి ఏమైనా చెప్పమంటారా లేదా కలెక్టర్ గారు వారికి దృష్టి కూడా తీసుకెళ్ళి దీన్ని ఆవిడ మీద చర్యలు తీసుకునేలాగా మీరు చర్యలు చేపట్టాలి ఎందుకు ఆ ప్రతిమా కాంట్రాక్ట్ బేస్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తి మీద ఆ డాక్టర్ మీద ఎందుకు మీరు చర్యలు తీసుకోలేకపోతున్నారు మా దళిత వర్గాల్ని ఏకసభ్య పదజాలంతో అసైన్యమనే మాటలు నేను చెప్పలేనటువంటి మాటలు ఆ విధంగా కూడా మాట్లాడింది నేను డైరెక్ట్గా కంప్లైంట్ కూడా ఇవ్వన్నాను ఎందుకు ఇవ్వ వాళ్ళు ఇవ్వలేదంటే పరుగు పోదని ఉద్దేశంతో వాళ్ళు కంప్లైంట్ కూడా ఇవ్వకుండా ఉన్నారు మీరు తక్షణమే చర్యలు కానీ చేపట్టకుండా ఆ హాస్పిటల్లో నుంచి ఆవిడ్ని తొలగించి ఇంకొక సెంటర్కి బదిలీ చేయకపోతే తదుపరి కార్యాచరణ ప్రణాళిక చాలా తీవ్రస్థాయిలో ఉంటుంది ఇది గౌరవ ఆరోగ్య శాఖ మంత్రి దృష్టి కూడా నేను తీసుకెళ్తాను దీనిపైన గౌరవ కలెక్టర్ గారు ఈ జిల్లాలో చాలా జరుగుతున్నాయి మీ దృష్టికి కొన్నే వస్తున్నాయి రానటువంటి మా ప్రజా సంఘాలు అనేక ఆర్గనైజేషన్ దృష్టికి వస్తున్నాయి మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి తప్పులు చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి ఈ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా పటిష్టంగా ఆయనకి నిధులు ఉన్నప్పటికి కూడా కుటుంబ ఆరోగ్య శాఖకి విరివిగా ఆయన నిధులు ఇచ్చి ఎక్కడ ఇబ్బందులు జరగకుండా పేద వర్గాలకి రోగులకి ఏదైతే బాగా చూడాలని చెప్పి ఆయన ఒక పక్క ప్రయత్నం చేస్తుంటే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నుంచి వచ్చారు మీరు మాకు ఆ రెడ్డి తెలుసు ఈ రెడ్డి తెలుసు అని చెప్పి ఇప్పుడున్నటువంటి సిబ్బందిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదు డిఎంఎన్ హెచ్ఓ గారు గౌరవ కలెక్టర్ గారు తక్షణమే దీన్ని ఈ యొక్క అర్బన్ హెల్త్ సెంటర్ని ప్రక్షాళన చేసి ఇటువంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా చూడాలని చెప్పి ఈ సందర్భంగానే తెలియజేస్తుంది పేద ప్రజల కోసం ప్రభుత్వం వారు నిర్మించిన పిహెచ్లో అక్కడ పనిచేస్తున్న డాక్టర్ ప్రజలు పేద ప్రజలు ఎవరైతే బాగలేకుండా అక్కడికి వస్తున్నారో వాళ్ళు పట్టించుకోకుండా వాళ్ళని కసురుకోవడం వాళ్ళు ఏంది ఏ టైంలో వస్తే ఆ టైంలో మిమ్మల్ని చూడాలా మేము ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి అనే మాటలు వాళ్ళతో మాట్లాడడం చాలా బాధాకర విషయం నేను ఈ వార్డు అధ్యక్షుడిగా ఈ రెండు డివిజన్ల కలెక్టర్ ఇన్ఛార్జిగా ప్రజలు వచ్చి నాకు చెప్పుకున్నారు నేను ఆ ఒక సమస్యని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను డిఎంహెచ్ఓ గారు మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్లో కూర్చొని ఇవన్నీ మీ దగ్గర మీ దృష్టికి వచ్చేదో తెలియదు కానీ ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను కానీ ఆమెని వెంటనే అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కానీ చేయకపోతే మేము మినిస్టర్ గారిని కలిసి ఈ విషయాన్ని పెద్ద సమస్యగా చిత్రీకరిస్తాం మాతో ప్రజలు కూడా ఉన్నారు ప్రజలు చెప్పిన పని చేయడమే వాళ్ళ కర్తవ్యం వాళ్ళకి జీతం ఎట్టొస్తుందండి ప్రజల్ని బాగా చూసుకుంటే వసతి డాక్టర్లని దేవుడిగా కొలుస్తారు ప్రజలు ఆమెంది ఆమె డాక్టర్ అమ్మ ఎక్కడ మావి వీడికి వచ్చేసి ప్రజల్ని బాగా చూసుకోవాలి కానీ ఓపీలు రాయకుండా ఓపిల్లు దొంగ ఓపీలు రాయించి అక్కడ ఉన్న వాళ్ళతో ఇవన్నీ చేపడుతుంది సిఎంహెచ్ఓ గారికి మళ్ళీ మళ్ళీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఆమెని ఇమీడియట్లీగా మా డివిజన్లో మాకు ఆమె వద్దు ఒక మంచి డాక్టర్ని అక్కడ అపాయింట్ చేయండి ఇక్కడ కూడా ప్రజలకు అందరూ చాలా ఆనందిస్తారు చాలా అనేకమైన కంప్లైంట్స్ వచ్చినాయండి ట్యాబ్లెట్స్ని తీసుకొని పోయి ఇమీడియట్లీగా వేరే షా వేరే డాక్టర్స్కి అమ్ముకోవడం నా దృష్టికి చాలా వచ్చాయి కానీ నా దగ్గర ప్రూఫ్స్ లేదు కాబట్టి ఇవన్నీ నేను లేదు కానీ నాకు కావాల్సింది మా డివిజన్లో ప్రజలు కానీ ఇతర డివిజన్లో ప్రజలు కానీ వాళ్ళు పేద ప్రజలు వాళ్ళు కేవలం ఒక డాక్టర్ అమ్మ అక్కడ ఉంది నర్సు ఉంది అని చెప్పేసి వాళ్ళ ఆశగా అక్కడ పోయి చూపించుకుంటారు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి పోలేదు అక్కడ డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి ఇది ప్రభుత్వ ఆసుపత్రి ఇక్కడ డాక్టర్లు ఉన్నారు నర్స్ ఉన్నారు అక్కడ అట్టాగే మెడిపో ఉన్నారు ఇవని చెప్పి అనే ఉద్దేశంతో వెళ్తూ ఉంటే వీళ్ళు పట్టించుకోకుండా వాళ్ళు కసురుకోవడం ఏందని ఇది సార్లు కాదు ఇది ఇప్పటికి నాకు ఐదు ఆరు కంప్లైంట్లు వచ్చినాయి ఈ మీద కానీ ఈరోజు నేను స్పందిస్తున్నా ఇది నేను మా మినిస్టర్ నారాయణ గారి దృష్టికి తీసుకువెళ్తాను డిఎంహెచ్ఓ గారు మీరు దయచేసి ఆమెను ఇమీడియట్లీగా ఆమెను ట్రాన్స్ఫర్ చేసి మాకు కొత్త డాక్టర్ని నియమించవలసిందిగా కోరుతున్నాను